అల్లూరి సీతారామరాజు యూజువల్ చూపించడానికి అని చెప్పి హాల్ కట్టాను అక్కడ. అది పైన స్లాబ్ అంతా కారిపోతుంది. ఇప్పుడు ఆ స్లాబ్ తీసేసి మళ్ళీ కొత్త స్లాబ్ వేసి ఒక ప్రొజెక్టర్ పెట్టి అల్లూరి సీతారామరాజు పాటలు కానీ ఆ పిక్చర్స్ అన్ని కూడా వేయడానికి ఒక ఆడిటోరియం పెట్టాలి. ఆల్రెడీ గోడలు ఉన్నాయి, పైన స్లాబే మార్చాలి. రెండోది ఏంటంటే చదువుకున్న పిల్లలు రెండు వందల మంది వంద మంది అప్పుడప్పుడు ఇక్కడ వస్తున్నారు. ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి వెళ్తున్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయడానికి ఒక హాలు, చూసా హై స్కూల్లో ఉంటాయి కదా బల్లలాగా, ఆ బల్లలతో ఒక హాలు. అది ఆల్రెడీ మంచికి ఇబ్బంది పడతాం. జిల్లా పరిషత్ సీఈఓతో మాట్లాడాను. ఆ కిందన బ్రిడ్జి పక్కన బోరేసి అక్కడ మోటార్ వేసి పైకి నీరు తోడడానికి అతను డబ్బులు ఇస్తారు. అతను ఒక ఓకే అన్నట్టు డబ్బులు కూడా ఇస్తారు. అక్కడ బోర్ వేస్తున్నాం. ఆ బోర్ నీరు కొండ మీద ట్యాంక్ వస్తుంది, నీరు సరిపోద్ది. ఇంకోటి ఏంటంటే నా కోరిక ఏంటంటే వెనకాతల ముందు కాంపౌండ్ వాల్ ఉంది, వెనకాల కాంపౌండ్. అప్పుడు డ్యూటీకి వస్తే నమస్కారం అని నమస్కారం పెడుతుంటారు అంతే. ఇతను చేసే పని ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలా అని చెప్పి నేర్పుతున్నాడు సార్.
ఆశ్చర్యపోయాను, పోలీసుల్లో కూడా ఎలా ఉంటారా అని. అంటే పోలీసులు పోలీసులు అంటే నాకు ఎనిమీస్, నాకు పోలీసు అంటే నాకు విరోధులు. అయినా పోలీసులను పొగుడుతున్నాడంటే ఈ డూయింగ్ వెరీ గుడ్ వర్క్ అండి. అక్కడ నేర్పుతున్నాడు. ఇక్కడ ఈ షర్ట్ ఈ షర్ట్లు ఉన్నాయి కదా షర్ట్లు, ఆ షర్ట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిన చదివిస్తున్నాడు. అక్కడ పిల్లల చేత స్పోర్ట్స్ మీట్స్ పెడుతున్నాడు, స్పోర్ట్స్ నేర్పుతున్నాడు, కాంపిటీషన్ పెడుతున్నాడు, మెటీరియల్ బుక్స్ మెటీరియల్ అతనే ఇస్తున్నాడు. నిజంగా చూసి ఆశ్చర్యపోయింది సార్. ఇప్పుడు మొన్న కూడా వచ్చేవాడు నాకు అన్నారు, సార్ ఎలాగో పెడతాం కదా పిల్లల చేత కాంపిటీషన్ పెడదామని. అంటే ఆ పేరు మనిషిని చూపించాలంటే మిగతా ఎస్ఐలు కూడా అలా చేయమని అర్థం. చాలా బాగా చేశారండి. నేను మొన్న కూడా అన్నా, సార్ కాంపిటీషన్ పెడదాం సార్, గెలిచిన పిల్లలకి స్టేజ్ మీద పెద్దల చేత మేము చెప్తాం సార్ అన్నారు. ఓకే పెట్టాను మనం పెట్టాను సార్. ఇప్పుడు పిల్లలకి మీరు మాట్లాడే ముందు మనందరి చేత మేము ఉంటే చెప్తాం సార్.
మంచి హిస్టరీ ఉన్న ఒక మనిషిని మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే యంగ్స్టర్స్ అందరికీ ఎంత కష్టపడి ఈ ఫ్రీడమ్ వచ్చింది అనేది తెలియాలి అంటే ఇలాంటి వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు చేసిన ప్రిన్సిపల్స్, వాళ్ళు పడిన ఆ, దారిలో, వాళ్ళు వెళ్ళిన దారిలో మనం కూడా నడవాలి. ఆయన బ్రిటిషర్స్ తో పోరాడి మనకు ఫ్రీడమ్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ, ఇలాంటి ఎనిమిలు బయట నుంచి రావడం లేదు, అందరూ మన మధ్యలో వచ్చినాయి. మనం చూసేది, మనం చేసేది, మనం తినేది, అది అన్నిట్లో మన పిల్లలు ఎలాంటి చేసుకుంటున్నారు. దయచేసి పేరెంట్స్ మీరందరూ కొద్దిగా దృష్టి పెట్టండి. అంటే సమాజం కొద్ది కొద్దిగా డిగ్రేడ్ అయిపోతుంది, చాలా మందికి కూడా తెలుసు. Please pay attention to those. దానికే ముఖ్యమంత్రి గారు ఒక మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ఇది అవకాశం కాబట్టి మీ అందరినీ ఆ, మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నా. పీ ఫోర్ పాలసీ అని ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో మన ఊర్లోనే మన పక్కన ఉన్న వాళ్ళే కష్టపడతారు. అది ఫైనాన్షియల్ గా ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో ఒక మనిషి లేకుండా.
చేస్తుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని ఇంత అనుభూతి పొందడం అనేది కూడా చాలా ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా వారి కోసం తెలియాలి, మనం అల్లూరి సీతారామరాజు గారిని చూసి స్ఫూర్తిని పొంది చరిత్ర తెలుసుకొని మనం స్ఫూర్తిని పొందితే వారిని ప్రత్యక్షంగా చూసి గర్వంగా చెప్తున్న విషయం. ఎందుకంటే విప్లవకారుడికి ఎంత అభిమానం మనం చూస్తున్నాం. పదవి ఉన్నా లేకపోయినా ఏ పరిస్థితి అయినా వచ్చి ఇక్కడ చూసుకుని వెళ్ళే సందర్భాలు వచ్చిందంటే ఆ మనసులో ఉండే తప్ప జరగదు. మేము నర్సీపట్నం నుంచి నేను మీ ఎంపీ గారు సీఎం రమేష్ గారు ముగ్గురు కలిసి వస్తుంటే కారులో వారు చెప్తున్నారు, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉండేది, ఇక్కడ ముందు అటాక్ చేశారు ఆ బాణంతో చెప్పేసి ఆ చరిత్ర చెప్పుకుంటూ ముందు క్యాన్వేలో పాటలు పెట్టుకుంటూ వస్తుంటే ఆ స్ఫూర్తిని రగిలించే విధంగా మనందరికీ ఈరోజు స్ఫూర్తిని అయ్యారు గౌరవ స్పీకర్ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భావితర సంపద ఇది, దేశ సంపద, వారి ఆశయాలు, వారు అడుగులు. అందుకే ఖచ్చితంగా మనం అందరం కూడా దీనిని పాటించాలి. భావితరాలు తెలియాలంటే ఇప్పుడే మేము శిలాఫలకల పైన కొన్ని వారు వారితో ఎవరైతే అల్లూరి సీతారామరాజు గారితో ఉండి వెంటుండి వారికి అండగా ఉండి పోరాటంలో పాల్గొన్నారు వాళ్ళందరి పేర్లు రాశారంటే అది చరిత్ర. ఆ చరిత్ర ఎప్పుడు కూడా మనం తెలుసుకోవాలి. దాన్ని స్ఫూర్తిగా
అభివృద్ధి చేసేది ముందని స్పీకర్ గారు చెప్పారు. ఇప్పుడు ఆయన చెప్పినట్లు ముప్పై లక్షలు ఎంపీ గ్రాంట్లో నుంచి, నా సొంత ఎంపీ గ్రాంట్లో నుంచి ముప్పై లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆయన చెప్పిన ఈ కల కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ రోజే లెటర్ రాసి ఇచ్చేసి ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది ఏదైతే స్పీకర్ గారు చెప్పిన పనులు ముప్పై లక్షలతో సరిపోదు. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక పర్మనెంట్ డయాస్ ఇదంతా కూడా ఒక మంచి షెడ్డు నిర్మాణం చే కార్యక్రమం కూడా చేయాలి. కలెక్టర్ గారు ఎంత అవుతుందో, ఏమేం కార్యక్రమాలు చేయాలో ఎస్టిమేట్ చేయండి. నాకు తెలిసిన స్నేహితులు మంచి మంచి పొజిషన్లో రాజులు ముఖ్యంగా వాళ్ళంతా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, మన తెలుగు వారే. వారందరితో మాట్లాడి ఒక్కొక్కరితో ఒక్కొక్క కార్యక్రమం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి, ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు అంత చిన్న వయసులో ఇక్కడ ఉండే వారి హక్కుల కోసం పోరాడి వారికి న్యాయం జరగాలని చేసి అంత చిన్న వయసులో మన కోసం ఆయన మరణించారు. కాబట్టి వారి కోసం ఎంత చేసినా కూడా తక్కువే. కాబట్టి ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ మంచి పొజిషన్లో ఉండే రాజుల దగ్గర వారి గుర్తుండే విధంగా ఇక్కడ స్పీకర్ గారు కోరుకునే ఏదైతే ఇవన్నీ చేస్తే బాగుంటుంది అన్నారో ఎస్టిమేట్ చేయండి. ఈ ముప్పై లక్షల రూపాయలు ఎంపీ గ్రాంట్ నుంచి ఇస్తాం. నెక్స్ట్ ఇయర్ ఏదైనా తక్కువ వస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కూడా ఎంపీ గ్రాంట్ నుంచి కూడా మనం పెట్టుకునేదానికి అవకాశం ఉంది. ఇది కాకుండా బయట వ్యాపారస్తుల దగ్గర కూడా మనం తీసుకొని చేయించేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే ఎంత చేసినా కానీ అల్లూరి సీతారామరాజు తక్కువే. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గుర్తు పెట్టుకొని దీన్ని అఫీషియల్ గా డిక్లేర్ చేసిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ మన ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్పీకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ముందు తరాలకి తీసుకెళ్లే అవకాశం ఉంటుందని ఒక జిల్లా మంత్రిగా నేను విన్నవించుకుంటున్నానండి. మీ అందరికీ కూడా ఒకసారి దీని మీద ఆలోచన చేయమని. అదేవిధంగా ఈ రోజు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ ఉన్నారు. ఇందాక ఎస్పీ గారు ఒక మాట చెప్పారు. నేను ఈ మాట యాజ్ ఏ హోమ్ మినిస్టర్ గా నేను చెప్పాలి, నా బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మంది పిల్లలు చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక, ఇంతవరకు ఉద్యోగాలు రాక కొంచెం ఇబ్బంది పడి చాలా మంది ఏమవుతున్నారంటే గాంజాకి నేను బానిసలు అవుతున్నారని చెప్పట్ల, గాంజాని సప్లై చేసే విషయంలో వాళ్ళు కీలక పాత్ర వహించి పాప ఎక్కువ ఇబ్బంది పడిపోయేది ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న గిరిజనుల ప్రాంతం ప్రజలే. ఎందుకంటే నేను సెంట్రల్ ప్రిజన్ విజిట్కి వెళ్ళినప్పుడు సుమారుగా రెండు వేల మంది ఖైదీలు ఉంటే అందులో పన్నెండు వందల మంది ఓన్లీ గాంజా కేసుల్లో పట్టుబడి రిమాండ్ లో ఉన్న వాళ్ళు. అందులో కేటగరైజెస్ చేసుకుంటే సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల వయసు, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర ఆరు వందల మంది ఉన్నారంటే ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎందుకంటే ఎవరో డబ్బుల గురించి ఎక్కడో ఒక కింగ్ పిన్ ఉంటాడు, వాడి డబ్బుల గురించి పదివేలు గురించి ఐదు వేలు గురించి కూడా ఈరోజు జీవితాలు నాశనం చేసుకొని జైలులో మగ్గిపోయే పరిస్థితి. ఈ రోజు మనందరం రక్తం ఏమంటున్నాం అంటే అల్లూరి సీతారామరాజు గారి రక్తం అంటున్నాం. అటువంటి పనులు చేసేదానికి కానీ చేసే వాళ్ళకి కానీ మనం సింహస్వప్నంగా ఉండాలి తప్పించి అటువంటి కార్యక్రమాలకి వెళ్ళకూడదు. వెళ్ళే వాళ్ళని కూడా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ అందరి దయ వల్ల అటువైపు నుంచి వచ్చే ఏ